మార్చ్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు దిన ఫలితాలు. మొదటిగా మేషరాశి. రోజంతా అనుకూలంగా ఉంది. ఏ ప్రయత్నం తలపెట్టినా సఫలం అవుతుంది. వృత్తి ఉద్యోగాల్లో కొద్దిగా ఆదరణ, ప్రోత్సాహం పెరిగే అవకాశం ఉంది. వ్యాపార పరంగా లాభాలకు లోటుండదు. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా ఉంటాయి. పిల్లల చదువులకు సంబంధించిన విషయాల్లో శుభవార్తలు వింటారు. బంధువుల రాకపోకలుంటాయి. జీవిత భాగస్వామి సలహాలు సూచనల వల్ల కలిసి వస్తుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. తదుపరి వృషభం. ఉద్యోగ జీవితం సాఫీగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలకు అవకాశం ఉంది. స్థిరాస్తి సంబంధమైన క్రయ విక్రయాల్లో ఒప్పందాలు కుదుర్చుకుంటారు. పితృవర్గం నుంచి ఊహించని సహాయ సహకారాలు అందుతాయి. ఆస్తికి సంబంధించిన దీర్ఘకాలిక వివాదాలు పరిష్కారమయ్యి కాసింత మానసిక ప్రశాంతత పొందుతారు. కుటుంబ సభ్యులతో దైవ కార్యాల్లో పాల్గొంటారు. ఆదాయానికి ఆరోగ్యానికి లోటు ఉండదు. ఒక ప్రధానమైన కుటుంబ సమస్య పరిష్కారం అవుతుంది. తదుపరి మిథునం. రోజంతా ప్రశాంతంగా అనుకూలంగా సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన ప్రోత్సాహకాలు అందుతాయి. వ్యాపారాలు అనుకూలంగా సాగుతాయి. జీవిత భాగస్వామితో కలిసి వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. సన్నిహితులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. దీర్ఘకాలిక ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. పిల్లల చదువుల్లో పురోగతి సాధిస్తారు. వివాహ ఉద్యోగ ప్రయత్నాల్లో సానుకూల స్పందన లభిస్తుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. తదుపరి కర్కాటకం. వృత్తి ఉద్యోగాల్లో అధికారుల ఆదరణ పెరుగుతుంది. సమర్థవంతంగా బాధ్యతలు నిర్వహిస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. గౌరవ మర్యాదలకు లోటుండదు. జీవిత భాగస్వామి సహాయ సహకారాలతో కొత్త కార్యక్రమాలు చేపడతారు. దీర్ఘకాలిక వ్యక్తిగత కుటుంబ సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. ఆర్థిక వ్యవహారాల్లో ఆశించిన పురోగతి ఉంటుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. చదువుల్లో పిల్లలకు అండగా ఉంటారు. ఎవరికీ హామీగా ఉండవద్దు. తదుపరి సింహరాశి. వృత్తిరీత్యా ప్రయాణాలు చేస్తారు. వ్యాపారాల్లో కొన్ని మార్పులు చేసి లబ్ధి పొందుతారు. మంచి పరిణామాలు ఏర్పడతాయి. ఆర్థిక పరిస్థితిలో సానుకూల మార్పులు వస్తుంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. నిరుద్యోగులు ఎదురు చూస్తున్న సమాచారం అందుతుంది. పిల్లలకు సంబంధించి చదువులు, ఉద్యోగాలు, పెళ్లి ప్రయత్నాల్లో సానుకూల స్పందన లభిస్తుంది.
ముఖ్యమైన వ్యవహారాలను పట్టుదలగా పూర్తి చేస్తారు. ఆరోగ్య విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. తదుపరి కన్యారాశి. వృత్తి ఉద్యోగాల్లో మీ సలహాలు సూచనలు అధికారులకు నచ్చుతాయి. వ్యాపారాలు లాభాల పరంగా ముందుకు వెళ్తాయి. ఇంట బయట బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. కుటుంబ పెద్దల సహాయ సహకారాలు లభిస్తాయి. చిన్ననాటి మిత్రుల్ని కలుసుకొని విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యక్తిగత సమస్యలు చాలా వరకు తొలగిపోతాయి. పెళ్లి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. ముఖ్యమైన పనుల్లో కార్యసిద్ధి కలుగుతుంది. తదుపరి తులారాశి. వృత్తి వ్యాపారాల్లో రాబడి పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ఉద్యోగాల్లో అధికారులు సహ ఉద్యోగులు అత్యంత ప్రాధాన్యం ఇస్తారు. ఆర్థిక విషయాల్లో శుభవార్తలు అందుతాయి. ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. స్థిరాస్తి సంబంధమై లాభాలు చేతికి అందుతాయి. మిత్రుల సహాయ సహకారాలతో కొన్ని అత్యంత విలువైన పనులను పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామితో కలిసి విలువైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఆరోగ్యం సజావుగా ఉంటుంది. మిత్రులకు అండగా ఉంటారు. తదుపరి వృశ్చికం. వృత్తి వ్యాపారాల్లో పెట్టిన పెట్టుబడులకు ఆశించిన ప్రతిఫలం అందుతుంది. ఉద్యోగ జీవితంలో కొద్దిపాటి ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది, కానీ వృధా ఖర్చుల్ని బాగా పెరుగుతాయి. ఆకస్మిక ప్రయాణాలకు అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో కొద్దిగా వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. ఆరోగ్యం విషయంలో కాసింత అప్రమత్తంగా ఉండడం మంచిది. ఆధ్యాత్మిక చింతన పెరిగి దైవ కార్యాల్లో పాల్గొంటారు. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. తదుపరి ధనుసు రాశి. ఉద్యోగంలో మాట చెల్లుబాటు అవుతుంది. ప్రాధాన్యం బాగా పెరుగుతుంది. వృత్తి జీవితంలో బాగా బిజీ అయ్యే అవకాశం ఉంది. ఇంట బయట గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబ వ్యవహారాలను చక్కబెడతారు. స్థిరాస్తి సంబంధమైన వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. తోబుట్టువులతో సఖ్యత ఏర్పడుతుంది. ఆర్థిక పరిస్థితి ఆశించిన విధంగా అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు మంచి కంపెనీల నుంచి ఆఫర్లు అందే అవకాశం ఉంది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. తదుపరి మకరం. వృత్తి వ్యాపారాలు లాభాల బాట పడతాయి. ఉద్యోగంలో పని భారం పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగం మారేందుకు చేస్తున్న ప్రయత్నాలు సానుకూల స్పందన లభిస్తుంది. ఆర్థిక లావాదేవీలు ఉత్సాహంగా సాగుతాయి. రాదనుకుని వదిలేసిన డబ్బు చేతికి అందుతుంది. అవసరానికి బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. నిరుద్యోగులు ఆశించిన సమాచారాన్ని అందుకుంటారు. పిల్లల చదువుల విషయంలో శ్రద్ధ పెడతారు. ఆరోగ్యం నిలకడగా సాగిపోతుంది.
తదుపరి కుంభం. వృత్తి ఉద్యోగాలకు సంబంధించి శుభవార్తలు అందుతాయి. వ్యాపారాన్ని విస్తరించే అవకాశం ఉంది. పెట్టుబడులకు తగిన లాభాలు అందుతాయి. వృత్తి జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది. ధనాదాయం చాలా వరకు బాగుంటుంది. దూర ప్రాంతాల్లో ఉన్న పిల్లల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. బంధుమిత్రులతో వివాదాలు, అపార్థాలు చాలా వరకు తొలగిపోతాయి. ముఖ్యమైన వ్యవహారాలు ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. స్వల్ప అనారోగ్యానికి అవకాశం ఉంది. తదుపరి మీనం. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ముందుకు సాగుతాయి. ఉద్యోగంలో పదోన్నతులకు అవకాశం ఉంది. ఆకస్మిక ప్రయాణ సూచనలున్నాయి. భూమి క్రయ విక్రయాల్లో అనుకూల ఫలితాలుంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి విందులు, వినోదాల్లో పాల్గొంటారు. ముఖ్యమైన వ్యవహారాల్లో అవరోధాలు, ఆటంకాలు ఎదురైనప్పటికీ పట్టుదలగా వాటిని పూర్తి చేస్తారు. ఇతర వ్యవహారాల్లో తలదూర్చవద్దు. ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ లేదు.